V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ప్రజాస్వామ్యంలో ప్రజలకు జవాబుదారితనం ఎంత ఇంపార్టెంటో దానికి తోడుగా పారదర్శకత కూడా అంతే ఇంపార్టెంట్. మరి ఈ జవాబుదారితనము, పారదర్శకత రిఫ్లెక్ట్ అయ్యేది సమాచారం పూర్తిగా ప్రజలకు అందుబాటులో ఉంటేనే దాని ఉద్దేశం నెరవేరుతుందనేది ఆర్టీఐ చట్టం చెప్పే ముఖ్య ఉద్దేశం. సో అందులో భాగంగా గత 2 సంవత్సరాల నుంచి, అంతకుముందు 10 సంవత్సరాల నుంచి సమాచార కమిషన్ని కొంచెం అందుబాటులో ఉంచకపోవడం వల్ల దాదాపు 18,000 కేసులు ఈరోజు సమాచార కమిషన్ దగ్గర పెండింగ్ ఉన్నాయి. ఇందులో మనం ఒక స్ట్రాటజీగా ముందుకెళ్ళి సమాచార కమిషన్ పూర్తి స్థాయిలో ఉంది కాబట్టి 1+5 కమిషనర్స్ ఉన్నారు. అందరూకి ఒక బాధ్యతగా తీసుకుని వీలైనంత తొందరగా ప్రజలకు సమాచారం అందించాలి అనే ఉద్దేశంతో వచ్చే 6 నెలల్లో ఈ పెండెన్సీని అంతా తగ్గించేసుకొని ఫ్రెష్గా మళ్ళీ కొత్తగా వచ్చిన అప్లికేషన్స్ అన్నీ ముందుకు తీసుకుంటూ వెళ్ళాలి అనేది ఒక ఉద్దేశంగా పెట్టుకొని, అందులో భాగంగా మొదటి 2 మాసాల్లో మనకున్నటువంటి 30 డిపార్ట్మెంట్ల రాష్ట్ర స్థాయిలో అందులో 15 డిపార్ట్మెంట్లని దాదాపుగా 0 కేసెస్ ఉండే స్టేజ్కి తీసుకొచ్చాము 6 కమిషనర్స్ కలిసి. అలాగే మాకు 11 జిల్లాలను ఎంపిక చేసుకొని జూలై మాసం, ఆగస్టు మాసం అంతా 11 జిల్లాల్లో కూడా 0 కేసెస్ చేసేసి, అంటే ప్రజలకు అన్ని అపీల్స్, కంప్లైంట్స్లో సమాచారం అందించేలా చేసి, అలాగే జిల్లాలో వెళ్ళి అక్కడ అవగాహన సదస్సులు నిర్వహించి మర్చిపోయినటువంటి లేదా కొత్తగా నేర్చుకున్నటువంటి అంశాలు, ఆర్టీఐ చట్టంలో ఏమేమి వచ్చినాయి కొత్త అంశాలు అన్నీ ఒక అవగాహన సదస్సు రూపంలో పెట్టి, అదే రోజు అక్కడే కొన్ని పిటిషన్స్, కంప్లైంట్స్ ఆ జిల్లాకు సంబంధించినవి మనం పరిగణలోకి తీసుకొని వాటిని కూడా పరిష్కార మార్గం చూపించి ఈ 11 జిల్లాల్లో అందరికీ సమాచారం అందించేలా ముందుకెళ్తున్నాము. అయితే మిగతా 22 జిల్లాలు, మిగతా 15 డిపార్ట్మెంట్స్ మార్చ్ లోపల అన్ని కేసులు పరిష్కరించే దిశగా ఒక ప్రయత్నం అనేది తప్పకుండా చేస్తాము. దానికి స్ట్రాటజీ రూపొందించుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మనం మెదక్ జిల్లాకు వచ్చేసి మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ గారి ఆధ్వర్యంలో చక్కటి సదస్సు నిర్వహించడం జరిగింది. అందరూ కమిషనర్స్, అలాగే పిఐఓస్ అందరూ interaction, question and answer session చాలా చక్కగా జరిగింది కార్యక్రమం. సో ఇదేంటంటే ఒక మరుగున పడినటువంటి వ్యవస్థని ఒక నూతన ఉత్సవం తీసుకురావడము, అలాగే పబ్లిక్కి జవాబుదారీతనం పెంచడం అనేది అందులో భాగంగా కృతకృత్యులమైనామనేది ఈరోజు జరిగినటువంటి మనం అవగాహన సదస్సు ద్వారా పొందినటువంటి ఒక అవగాహన. సో దీన్ని మెదక్ జిల్లా మొట్టమొదటిగా చేసినందుకు కలెక్టర్ గారిని మరియు హెచ్ఓడిస్ని, పిఐఓస్ అందరినీ అభినందిస్తున్నాను. అలాగే సమాచార కమిషనర్స్ కూడా చక్కగా అందరికీ కూలంకషంగా అన్ని విషయాలు తెలియజేసినందుకు కూడా సంతోషిస్తున్నాను.
కానివ్వండి, హోమ్ డిపార్ట్మెంట్ కానివ్వండి, పంచాయతీ డిపార్ట్మెంట్ కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఆల్ అదర్ డిపార్ట్మెంట్స్ కి సంబంధించి ఏవైతే అప్లికేషన్స్ ఉన్నాయో నార్మల్ కోర్స్ ఆఫ్ the event లో నోటీస్ ఇచ్చి కమిషన్ అక్కడ హైదరాబాద్ పిలిపేయడం జరుగుతుంది. సో దాంట్లో భాగంగా ఎవరెవరైతే కన్సర్న్డ్ ఆఫీసర్స్ ఉన్నారో, సో వాళ్ళు అక్కడికి వెళ్ళేసేస్తే అది మొత్తం కూడా వాళ్ళకి సంబంధించిన మొత్తం కూడా ఏమేమైతే ఉన్నాయో వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో బట్ ఇప్పుడు ఏంటి అంటే కమిషన్ మన డిస్ట్రిక్ట్ వచ్చింది, మరి కమిషన్ కి మరి మన డిస్ట్రిక్ట్.
RTI RTI వింటున్నాం, అవునా? చాలా మంది ఏంటంటే RTI application 10 rupees, 10 rupees application కి ఎందుకు అంత ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చాలా మంది అనుకుంటారు. It's a human being tendency. కాకపోతే చిన్న యాక్ట్ అయినా కానీ దీనికి ఎఫెక్ట్ ఇంప్లిమెంట్ చాలా పెద్దగా ఉంది. So you might have heard "छोटा पैकेट बड़ा धमाका." So that is this act, छोटा पैकेट बड़ा धमाका. छोटा पैकेट क्यों बोल रही मैं? This is an act which consists of only 33 sections, 5 chapters. बहुत छोटा है, very simple, very small, but it has very, very important impact on the citizens.
17 అంశాలు. ఆ ప్రభుత్వ శాఖ, దాని పరిధి ఏంటి, దాంట్లో పనిచేస్తున్న వారు ఏంటి, వాళ్ళకు విధులు వస్తున్నది, నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, వాళ్ళ విధులు ఏంటి, అధికారాలు ఏంటి, బాధ్యతలు ఏంటి, ఇట్లాంటి ఒక 17 కాలమ్స్ ఉన్నాయి. వీటిలో ఎప్పటికప్పుడు వాటిని పబ్లిక్ డొమైన్లో కనుక అప్డేట్ చేయగలిగితే, ఇప్పుడు ఈ 3 నెలల ఎక్స్పీరియన్స్ లో అందరి కమిషనర్ల దగ్గర కూడా వచ్చేది వీటి 41Bలో స్వచ్ఛందంగా ఇవ్వాల్సిన సమాచారాన్ని కూడా దాపరికం దాయడం వల్ల ఇంత ప్రాసెస్ లేట్ అవుతుంది.
కమిషన్ మీ జిల్లాకు పిలిపించుకొని జిల్లా ప్రజలందరూ కూడా పేపర్ ముఖంగా మా ముఖాలను చూపించి ఇంత పెద్ద సమావేశాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి జిల్లా కలెక్టర్ గారికి ముందుగా కమిషన్ తరఫున ధన్యవాదాలు. అట్లాగే ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు వివిధ బాధ్యతలలో ఉండి ఇంత చక్కటి కార్యక్రమానికి చేయూతనిచ్చినటువంటి ఆఫీసర్లందరికీ కూడా నమస్కారాలు.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.